నిన్న జరిగిన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఒక బచ్చ నిన్న విలేకరుల సమావేశం పెట్టి కొన్ని మాట్లాడాడు. ఏదో వెంకటాచలం పంచాయతీకి సంబంధించి ఏదో అవినీతి జరిగింది, 84 లక్షలు అవినీతి జరిగింది అని చెప్పి మాట్లాడాడు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా గురు శాసనంతో కాదు, నువ్వు నాతో రా. నీకు దమ్ము ధైర్యం నిజాయితీగా ఉంటే 84 లక్షలు అవినీతికి పాల్పడ్డాడని చెప్పి మా గురువు మీద నువ్వు మాట్లాడు. వాస్తవం. నువ్వు వాస్తవాలు నువ్వు నిజాలు తెలుస్తావా? నీకు అంత స్థాయి నీకు ఉందా చెప్పు. ఏదైనా కరెక్ట్గా మాట్లాడు, నిజ నిజాలు తేర్పు. ఇంకొకటి అన్నావు, ఏమన్నావు? అసలు నీ గురించి మాట్లాడడం మా స్థాయే కాదు, నువ్వు అసలు వేస్ట్, మందు దాగి మత్తులో మాట్లాడేవాడు నువ్వు. నీ గురించి నన్ను ఈరోజు మాట్లాడడం కూడా నాకు అసహ్యంగా ఉంది అసలు. ఇంకోటి చెప్తాను విను, పద్ధతిగా మాట్లాడుకో, గౌరవం ఉంటుంది జనాల్లో, ఇలాంటి మాటలు మాట్లాడబాకు. ఇంకోటి ఏమన్నావు, ఏదో గంగమ్మ గుడి కాడికి వచ్చి మేము ప్రమాణ స్వీకారం చేస్తాను, నువ్వు సిద్ధమా? 84 లక్షలు గ్రామ పంచాయతీ నిధుల్లో నుంచి మా గురువు అయిన వెంకట శేషయ్య అనేవారు అన్న దీన్ని దుర్వినియోగం చేశాడని చెప్పి నువ్వు ప్రమాణ స్వీకారం సిద్ధమా? ఏ టైం చెప్పు, ఏ డేట్ చెప్పు, నేను వస్తాం. శాసనం బలే నీకు, నేను చాలు నీకు. నీ స్థాయి ఏందో నువ్వేందో నువ్వు తెలుసుకో. ఒకసారి ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు నువ్వు స్థాయి ఏందో నువ్వేం తెలుసుకో, కానీ అనవసరంగా మాట్లాడొద్దు, అర్థమైందా? ఇంకో విషయం చెప్తున్నా, ఏదో పంచాయతీలో మేము వస్తాము, మేము గెలుస్తాము, మమ్మల్ని ఏం భయం లేదు, ఇది లేదన్నావు. ఒకటే చెప్తున్నా, మా మంత్రివర్యులు మా కాకాని గోవర్ధన్ అన్న రీకాలింగ్కి పిలిచాడు మమ్మల్ని, పంచాయతీ రీకాలింగ్కి. నీకు దమ్ము ధైర్యము గుండె ధైర్యము ఉంటే మీ శాసనసభలో చెప్పుకో. ఇప్పుడు ప్రతి అధికారం ఉన్నాడు కదా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం మీదే కదా, అధికారం మీదే కదా, మొత్తం మీదే కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజలు ఇప్పుడు అవినీతిగానే పాల్పడి ఉంటే మా గురువు గారైనా ప్రజలు తీర్పిస్తారు. నీకు దమ్ము ధైర్యం నిజాయితీగా ఉంటే మీ ఎమ్మెల్యేకి, నీకు, మీ పార్టీకి నాయకులకి నువ్వు రా, రీకాలింగ్ ఒకటి పంచాయతీ ఒకటి తెలుపు. నీకు ఎన్ని ఓట్లు వస్తాయో మాకు ఎన్ని ఓట్లు వస్తాయో తెలుస్తావు. కనీసం వార్డు నెంబర్ కూడా లేని స్థాయి నీకు ఎందుకు రాజకీయం? కనీసం వార్డు నెంబర్ ఏమంటారు నువ్వు? పంచాయతీలు ఎన్ని ఓట్లు తెలుసు నీకు? పంచాయతీ ఏ బిల్లు తెలుసు నీకు? ఎందుకు ఇట్లా మాట్లాడతావు నువ్వు? ఏదైనా ఉంటే డేట్ డేట్ మాట్లాడు, అర్థమైందా? ఇలాంటి విషయాలు మాట్లాడు. ఆయన స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది, మా గురు స్థాయి ఏంది? ఈరోజు జిల్లా నాయకుడు బీసీ స్థాయిలో ఒక స్థాయికి ఎదిగాడు మా గురువు.
జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాడు మా గురువు, నీలాగా చేటరోళ్ళు కాడ లేదు మా గురువు. అర్థమైందా? మా గురువు కూడా దోచుకుంది, మీ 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 నాయకుడు దోచుకున్న సోమిరెడ్డి. ఈరోజు మట్టి కానీ బూడిద కానీ వాళ్ళ అంగన్వాడీ టీచర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు ట్రాన్స్ఫర్ కానీ డబ్బులు తీసుకున్నాడు. కమిషన్లు అంటే పని జరగదు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో 24 గంటలు మట్టి పోతా ఉంది, బూడిద పోతుంది. మట్టి అయితే దాని మీద బూడిద పోస్తున్నాడు. అర్థమైందా? అవినీతి జరిగేది మీ దాంట్లో, మా ప్రభుత్వం అవినీతి జరగల. అవినీతి జరుగుంటే ఒకటే, నువ్వు రా రీకాలింగ్కి. వెంకటాచలం పంచాయతీ సంబంధించి మా గురువు చెప్పాడు పెద్ద ఆయన గోవర్ధనన్న, పంచాయతీ రీకాలింగ్ పెట్టు, ఎలక్షన్ జరుపు, నువ్వు మొగడు అయితే గెలువు. అప్పుడు ఈ రాజకీయాలు శాశ్వతంగా బహిష్కరిస్తాం మేము, రాము రాజకీయాలకి. ఎన్ని మాట్లాడతావు? శాసయ్య శాసయ్య ఊరికి శాసయ్య పట్టుకుని ఏమొస్తుంది నీకు? ఆయన స్థాయి ఎంత, నీ స్థాయి ఎంత? నీ స్థాయి అసలు నీ గురించి నేను మాట్లాడ అసహ్యంగా ఉంది అసలు. నా స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? నీకు దేనికి రాజకీయం? ఏదైనా మాట్లాడితే మాట్లాడు, మందులో తగ్గి ఫుల్గా తాగి వచ్చి మాట్లాడడం కాదు. అర్థమైందా? నీకు స్క్రిప్ట్ రాస్తే చూడు, అతను కూడా చెప్పు, నువ్వు అతను బడిలో చదువున్నావు. అర్థమైందా? తొందర పడకోకుండా తొందరగా ఉంటుంది, కొద్ది రోజులు ఓపిక ఉంటుంది, ఆయన నశించిపోతాయి కూడా. కేసులకి నువ్వేదో భయపిస్తావు, భయపడడానికి మీ సోమిరెడ్డి నువ్వు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎన్ని లేవు, అన్నీ పోయినాయి. అర్థమైందా? దేనికైనా సిద్ధంగా ఉన్నాం. అర్థమైందా? ఒకే మాట, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు సత్తా ఉంటే, అర్థమైందా? నీకు నిజాయితీ పరుడై ఉంటే నువ్వు గ్రామ పంచాయతీలో ఓడి గెలిపించుకోవాలి. వా ఒక వార్డు గెలువు నువ్వు చూద్దామా? నీకు అంత స్థాయి ఉందేమా? ఈరోజు చీ కొడుతున్నాను మిమ్మల్ని, మీ పార్టీ నాయకులు చీ కొడుతున్నారు. కనీసం నీ వెనకాల ఉన్న వాళ్ళే నీ గురించి చీ కొడుతున్నారు. అర్థమైందా? నువ్వు ముందర పోతే నీ వెనకాల వాళ్ళే నిన్ను భయంకరంగా తిట్టుకున్నారు. ఎందుకురా ఈడికి ఎందుకురా నాయన పంచాయతీ, కనీసం ప్రజాప్రతినిధి కూడా కాలేదు ఈడికి ఎందుకురా నాయన, ఈడికి ఇన్ని అధికారులు ఇస్తున్నా అని చెప్పి మీ పార్టీ నాయకులు మిమ్మల్ని చీ కొడుతున్నారు. నాయన కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడుకో, నేర్చుకో. అర్థమైందా? ఏదో మా గురు ఎదుగుతున్నాడు అని చెప్పి వారబాకు, ఆయన కనీసం సైగ చేసి చాలు, నువ్వేంటో నీకే తెలీదు. నువ్వేం చెప్పానన్నా, ఏదో చెప్పావు మమ్మల్ని చంపేస్తాడు, చంపేవాడు భయపడు ప్రెస్ మీట్ నీకు, చంపేవాడు భయపడు నీకు ప్రెస్ మీట్ దేనికి? నీ గుండె ధైర్యం ఉంటే గతకని మాట్లాడు. చంపేవాడు చేస్తాడు, మేము నిజంగా ఉంటాము టీడీపీకి. ఏది టీడీపీ మీకా? నేను చూడలా, మా బాస్ వచ్చిందా బైక్ ర్యాలీ చూడలా? గెలిచినా ఓడినా ప్రజల గుండెలు నిలబడే నాయకుడు మా గోవర్ధనన్న. అర్థమైందా? ఆయన అనుచరులో పనిచేసేవాడు మా శాసన్న. ఈరోజు వాళ్ళిద్దరి స్థాయి గురించి నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎదురుంటే మీ నాయకుడు గురించి మాట్లాడుకో. రోజు ఒకసారి, రెండు రోజులు ఒకసారి అపోలో పోతుంటాడు. మా నాయకుడు గట్టిగా నిలబడతాడు, గుండె దగ్గర నిలబడు. కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏ క్షణంగా వచ్చేవాడు మా నాయకుడు. మీ నాయకుడు రాగలరా? కనీసం ఫోన్ ఎత్తాడా? ఎత్తాడా? అది మీ నాయకుడి విధం. మా నాయకుడి గురించి మాట్లాడబాకు, మా శాసనం గురించి మాట్లాడబాకు. ఈరోజు ప్రజల్లో గుండెలు నిలిచిపోయిన వ్యక్తి శాసన్న. కరోనా టైంలో కానీ, ఏదో వర్షాలు వచ్చినా కానీ, మొన్న వర్షాలు వచ్చినాయి, ఏమైనా వచ్చావా? ఏమైనా పట్టించుకున్నావా? గ్రామ పంచాయతీలో ఏమైనా తిరిగావా? కనీసం వచ్చి మాట్లాడే స్థితి కూడా లేదు నీకు. నీకు అధికారం ఉన్నా కానీ దేనికై నీకు అధికారమా? ఏం అవసరం నీకు?
మా గురువు అధికారం లేకపోయినా ఉన్నా సరే, అర్థమైందా? ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, మైనార్టీ కానీ ఈరోజు చిరస్థాయిలో ఈ వెంకటాచలం మండలం కాదు నియోజకవర్గంలో చిరస్థాయిలో నిలబడిన వ్యక్తి ఎవరంటే మా గోవర్ధన తర్వాత మా శాసనే. అర్థమైందా? ఈరోజు జిల్లా స్థాయిలో ఒక విధంగా ఉన్నాడు మా శాసన. నువ్వు ఆయన గురించి మాట్లాడు, ఆయన స్థాయి నీకెందుకు? నీ స్థాయి ఎంత? నీ స్థాయి ఎంత? కనీసం ఒక ఇద్దరు కూడా తిరుగుతుంది నీ చుట్టూ, ఒక ముగ్గురు కూడా తిరగదు నీ చుట్టూ. నీకెందుకయ్యా? నువ్వు రా, నువ్వే టైం చెప్పు, నేను వస్తా ప్రమాణ స్వీకారానికి. 84 లక్షలు చేయి, పంచాయతీ దుర్వినియోగం చేసావని చెప్పి నువ్వు చెప్పావు కదా, నువ్వు గంగమ్మ గుడి అన్నావు కదా, రా పదం, నేను వస్తా ప్రమాణ స్వీకారం. నువ్వు రెడీనా? నువ్వు రెడీనా? ఛాలెంజ్ నీకు విసురుతున్నా, నువ్వు రెడీనా? అది నేర్చుకో ముందు. జనానికి ఇబ్బంది వచ్చినప్పుడు ఇబ్బంది పడి వాళ్ళ కష్ట సుఖాలు అర్థం చేసుకోవాలి. నువ్వా రాజకీయం చేయడం కాదు, మందు తాగి మత్తు తాగి వచ్చి ప్రెస్ మీట్లో కూర్చొని నువ్వు పెద్ద తెల్ల షర్ట్ వేయగానే పెద్ద రాజకీయ నాయకుడు కాదు నువ్వు. జనాలకు ముందు సహాయం చెయ్యి, జనాల గుండెలు నిలిచిపో, అప్పుడు నువ్వు మాట్లాడు. ఏదంటే నీకు వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది. ఎందుకు మా గురువు గురించి నువ్వు మాట్లాడతావో? నీ స్థాయి ఎంత, నువ్వెంత? ఒక్కడే చెప్తున్నా, గుర్తుపెట్టుకో, అర్థమైందా? తన మన గిన ఏముండదో తిరగబడితే, అది గుర్తుపెట్టుకో. ఈ రోజు నీ రోజు అవుతుంది, రేపన్న రోజు మా రోజు ఉంటుంది. ఊళ్ళో ఉండగలుగుతారా మీరా? కనీసం తిరగలుగుతారా? అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా రాజకీయాలు శాశ్వతం కాదు, ఎవరికైనా రాజకీయాలు శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకో. గుర్తుపెట్టుకొని పద్ధతిగా నడుచుకోండి, జనాలకి హెల్ప్ చేయండి. ఏదైనా ఉంటే తిరగబడటం, అతని గురించి మాట్లాడటం, ఇతని గురించి మాట్లాడటం, అవునయ్యా ఏమి ఇప్పుడు రాజకీయుడు ఎందుకయ్యాడో, ఎందుకయ్యా మా గురు 80 లక్షలు దుర్వినియోగం చేశాడు. ఈరోజు గ్రామ పంచాయతీ సంబంధించి రోడ్లు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు అవన్నీ ఎవరేసారా? ఈరోజు సస్యశ్యామలంగా ప్రజలు నడుస్తుంటే ఎవరేసారా? నీళ్ళు ఎవరేసారా? ఏదైనా ఇబ్బంది అయితే ఎవరు చేశారా చెప్పు. అది తెలుసుకో ముందు. ఎక్కడ దుర్వినియోగం అయింది తెలుసుకో, అధికారం తెలుసుకో. కావాలంటే మా గురువుని తెలుసుకోవాల్సింది. ఆయన 10 రూపాయలు పెట్టేవాడు, పేదవాళ్ళ గుండెలు నిలిచే వ్యక్తి అయినా, అది గుర్తుపెట్టుకో. తన మన అది ఒకటి ఉంటుంది, అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఇంకోటి చెప్తున్నా, ఇంకేదన్నావా ఏదో అన్నావు నువ్వా, సూరెడ్డి మా గురువు, మా ఆయన తరపున ఉంటాము, ఆయనతోనే ఉంటాము. నువ్వు ఆయనతో ఉండు, నీకు ఎవరు నష్టం ఉండమన్నది. నేను ఉండని ఎవరు చెప్పారో? నువ్వు ఆయనతో ఉండు, ఆయనతో తిరుగు. రేపు ఆయన చుట్టూ వస్తా నీకు కూడా. ఆయన చుట్టూ తిరిగే వాళ్ళందరూ ఎలా ఉంటారో తెలుసా నీకు? నీలాంటి వాళ్ళు ఉండేది మొత్తం, అర్థమైందా? నీలాంటి వాళ్ళు ఉండేది కష్టపడ్డ వ్యక్తి పక్కన పెట్టేసుకున్నాడు ఆయన. అది గుర్తుపెట్టుకో. ఎప్పుడు రాజకీయం శాశ్వతం కాదు. ఈసారి ఏదో జనాలు తెలియకేసారు మీకు ఓట్లు అంతే. ప్రతి ఓడు ఏడవడమే, ప్రతి పేదోడు ఏడవడమే మీకు ఓట్లు వేసారని చెప్పి, అది గుర్తుపెట్టుకోవయా. మా గోవర్ధన్ గురించి మాట్లాడతారా? అంత సాయం నీకా? గోవర్ధన్ అన్న, గోవర్ధన్ రెడ్డి అంత సాయం నీకా? నీ స్థాయి ఎంత, నువ్వెంత? కన్ను ఎర్ర చేస్తే నువ్వు పనికిరావు అసలు.
మేము గెలిచినప్పుడు నువ్వు ఊళ్ళో తిరగలేవు. ఈరోజు కాళ్ళ దగ్గర తిరుగుతున్నావు. రా, దమ్ముంటే నీకు. నువ్వు ఏ టైం చెప్తావు చెప్పు, ఆ టైంకి వస్తాను నేను. మా గుర్తు నీకేం పని? చేయగలుగుతావు మా గుర్తు నువ్వా? గుర్తుపెట్టుకో, అర్థమైందా? ఇంక నుంచి ప్రెస్ మీట్లు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకో. ఏదో ఒకరు చదివిచ్చింది దాని పక్కన పెట్టుకొని నువ్వు మాట్లాడి నువ్వు హీరోయిజం పొందాలంటే ఇది కుదరదయ్యా, ఇది కుదరదు. నువ్వు రా, పంచాయతీ రా, పంచాయతీ గెలువు, నీ మొగతం చూపి, నీ సింహం చూపి. అది కానీ ఎవరెవరో కూర్చొని మాట్లాడి నేను చదివేశాను అయిపోయింది, నేను శాసనం తిట్టాను అనుకుంటే కుదరదయ్యా, అది గుర్తుపెట్టుకోయా స్వామి, అర్థమైందా? ఇంక నుంచి ఇలాంటి మాట మాట్లాడు.
ఓకే.